కేసీఆర్ గారితోటి అనుబంధం కంటే నేను కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశాను. డైరెక్ట్గా కాదు, ఇండైరెక్ట్గా. ఎందుకనంటే మిలియన్ మార్చ్ జరిగినప్పుడు కానీ, అసెంబ్లీ ముట్టడి జరిగినప్పుడు కానీ, అక్కడ లాఠీ చార్జీల్లో కానీ దెబ్బలు తగిలిన వాడు కానీ పడిపోయిన వాళ్ళందరికీ దవడలు పగిలిపోతే మహావీర్ హాస్పిటల్లోనే అడ్మిట్ చేసి ఆపరేషన్లు చేశాం. అలానే తెలంగాణ ఉద్యమం కారణం ఇక్కడ రోజుల్లో ఉద్యోగస్తుల్లో ఉన్న అసంతృప్తి. మా నాన్నగారు కూడా టీఎన్జిఓస్కి సెక్రటరీగా, వైస్ ప్రెసిడెంట్గా చేశారు. కుప్పుస్వామి గారు అప్పుడని ఒక ఆయన ప్రెసిడెంట్గా ఉండేవారు. మా నాన్నగారు వైస్ ప్రెసిడెంట్గా, జాయింట్ సెక్రటరీగా, సెక్రటరీగా కూడా చేశారు. మేబీ ఆ ప్రభావం మా మీద కూడా ఉండుండొచ్చు. నేను విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి కూడా జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కాబట్టి నేను ఎంతోమంది జర్నలిస్టులతోటి, ఎంతోమంది ఐఏఎస్ ఐపీఎస్లతోటి, రాజకీయ నాయకులకు వైద్యం చేస్తుంటాను కాబట్టి వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకునేవాడిని. స్వర్గీయ విద్యాసాగర్ రావు గారు ఇరిగేషన్ ఎక్స్పర్ట్ కూడా నా దగ్గరికి రెగ్యులర్గా వస్తుండేవారు. రామచంద్రమూర్తి గారు, సుందరం గారు, అలానే నా ఎదురుగానే ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి వచ్చిన జర్నలిస్టులు అందరూ చెప్తూ ఉండేవారు. ఐఏఎస్ ఐపీఎస్లు అందరూ వస్తూ ఉండేవాళ్ళు. నేను జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్గా, ఇండియన్ డెంటల్ అసోసియేషన్గా ప్రెసిడెంట్గా ఉండటము, అలానే ప్రజలు ఏమనుకుంటున్నారు, అవసరం ఏంటి అనుకున్నప్పుడు, తెలంగాణ ఉద్యమం రావాలి అనుకున్నప్పుడు వైలెన్స్ లేకుండా రావాలి అని కోరుకున్న వాళ్ళలో నేను కూడా ఒకడిని. నాకు తెలుసు, ఢిల్లీలో కూడా నాకు చాలామంది మిత్రులు ఉన్నారు. నా క్లాస్మేట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ పొజిషన్లో ఉన్నారు. అప్పటి మహేందర్ రెడ్డి గారు, డీజీపీ గారు, ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా నా క్లాస్మేట్ నాగార్జున సాగర్లో. ఆయన గారు చాలా వెరీ కీ రోల్ ప్లే చేశారు. ఎందుకనంటే వాస్తవ పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి పంపించడంతో వాళ్ళు అనౌన్స్మెంట్ ఇవ్వటం జరిగింది. అలానే చాలామంది జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు నా దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ కొంత తీసుకునేవాళ్ళు. ఎందుకంటే ఇంటెలిజెన్స్ చీఫ్ ఆయన కాబట్టి, ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ నాకు కాదు కాబట్టి అసలు వస్తుందని ఎవరూ అనుకోలేదండి. ఎలా వచ్చింది అని అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనౌన్స్ చేసిన తర్వాత దానికి ఒక ఇది వచ్చింది. అది December 9th ఆ రోజు అనౌన్స్మెంట్ రావటం. అనౌన్స్మెంట్ అయిన ముందు రోజే నా దగ్గరికి విద్యాసాగర్ రావు గారు ఉన్నారు, వస్తుంది సార్ అని చెప్పారు ఆయన. అలానే నాకు కొంచెం సర్కిల్ ఉండటంతో ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉండేది. ఒక్కొక్కసారి రేపు ఏమేమి న్యూస్ ఐటమ్స్ రావాలి అనే దాంట్లో కూడా నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ డైరెక్టర్గా ఉండే సత్యారావు గారు అని ఉండేవారు, వారు కానివ్వండి, లేకపోతే చీఫ్ మినిస్టర్ దగ్గర ఉండే సిపిఆర్ఓస్ కానివ్వండి, వాళ్ళు కూడా నాకు చాలా క్లోజ్గా ఉండేవారు వాళ్ళందరూ.
చంద్రబాబు నాయుడు దగ్గర కానివ్వండి, రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర కానివ్వండి, చంద్రశేఖర్ రెడ్డి గారు అని ఉండేవారు అప్పుడు ఆయన సిపిఆర్ఓ, వాళ్ళందరూ కూడా నాకు తెలుసు. కాబట్టి ప్రభుత్వం ఏ కార్యక్రమాలను చేపడితే ప్రజలకు మేలు జరుగుద్దో అనే దాంట్లో అప్పుడప్పుడు మనం చేయలేకపోయినా కూడా వాళ్ళకు ఒక సలహా ఇస్తే జరగటానికి బాగా ఉంటుంది. అటువంటివి చాలా సందర్భాల్లో జరిగినాయి. రాష్ట్రం వచ్చింది, కేసీఆర్ గారు తీసుకొచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని, అప్పుడే పుట్టిన రాష్ట్రాన్ని 9 సంవత్సరాల్లో దేశంలో ఒక అత్యుత్త అభివృద్ధి ఉండి, జీడిపి ఉండి అందరికీ అన్నం పెట్టే స్టేజ్కి తీసుకొచ్చారు. ఆహారగారమైంది ఇది. కాబట్టి ఇక్కడ జరిగిన అభివృద్ధి కానివ్వండి, మిగతా అన్ని చూసినట్లయితే ఓవరాల్గా చాలా బాగా జరిగింది.